గుంటూరు వన్ టౌన్ టికెట్ తనకే వరిస్తుందని నూరి ఫాతిమా ధీమా వ్యక్తం చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా తనకు మాట ఇచ్చారని, జగన్ మాట ఇస్తే అది ఖచ్చితంగా చేస్తారని చెప్పారు. అసత్య ప్రచారాలు నమ్మకుండా తన పని తాను చేసుకుని పోతానని అన్నారు.
ఈరోజు పొట్టి శ్రీరాములు గారిది వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనకి ఘన నివాళులు అర్పించుకొని మనం అందరం ఆ త్యాగమూర్తి ఆయన ఆమర నిరాహార దీక్ష చేసి యాభై రెండు రోజులు మరి సపరేట్గా AndhraPradesh కావాలి అని చెప్పి ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారు పది పద్నాలుగు రోజుల తర్వాత ఆయనకి మరి ఈరోజు సపరేట్ AndhraPradesh ప్రతి ఒక్క ఆంధ్రుడు ఆయన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆయన త్యాగాన్ని మనం మన పిల్లలకు కానీ మన భవిష్యత్తుకు కానీ వాళ్ళందరికీ తెలపాలి. అందుకోసం ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన నివాళులు అర్పించుకొని మరి మన ఆ త్యాగమూర్తిని కూడా గుర్తుపెట్టుకున్న వాళ్ళు కోరుకుంటున్నాను.
మేడం మేడం మొన్న పదకొండు మంది నియోజకవర్గాలు ఇన్ఛార్జీలు ప్రకటించారు, కానీ మీరు ఎమ్మెల్యే అభ్యర్థిని మీరే ప్రకటించుకున్నారు. మీ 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 పేరు లేదు ప్రస్తావన, టికెట్ వచ్చింది అనుకుంటున్నారా రాదు అనుకుంటున్నారా?
వారసులు పేర్లు ప్రకటించలేదండి. ఎక్కడెక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఆదేశాల మేరకు ఆయన ఎక్కడ ప్రకటించాలో అక్కడ ప్రకటించారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో గుంటూరు ఈస్ట్ తరపు నుంచి మాత్రం ఖచ్చితంగా ముస్తఫా గారి కుమార్తె అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా కట్టుబడి ఉంటారండి.
అంటే కొంతమంది కేవలం రెండు చోట్ల మాత్రం మహిళలు కేటాయించారు, కానీ నూరి ఫాతిమా రేసులో లేదు అన్న భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మీకు నమ్మకం ఉందా?
ఖచ్చితంగా జగనన్న మీద అయితే నమ్మకం ఉంది. జగనన్న మాట ఇస్తే మాట తప్పరని నమ్మకం ఉంది. మీరు ఎన్ని మాటలు కొంతమంది గాసిప్స్ అనేవి ఖచ్చితంగా ఉంటానే ఉంటాయి. ఆ గాసిప్స్ని ఎవరు పట్టించుకోకూడదు. జగనన్న మాట ఇచ్చిన ప్రకారంగానే ప్రతి ఎవరికి మాట ఇచ్చారో వాళ్ళకి మాట తప్పకుండా జరుగుతూ ఉంటుందండి.